హుస్నాబాద్ పట్టణంలోని వైశ్య భవన్లో శ్రీరామ నవమి సందర్భంగా సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా ఘనంగా నిర్వహించారు. అంతకుముందు సీతారాముల ఉత్సవ విగ్రహాలను ఊరేగింపుగా మహిళలు కోలాటం నృత్యాలు చేస్తూ భజనలతో వైశ్య భవన్కు చేరుకుని స్వామివారి కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీరామ నామస్మరణతో భజనలు చేసి ఒడిబియ్యం పోసి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కళ్యాణ వేడుకల్లో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొని స్వామివారికి మొక్కులు చెల్లించుకుని ప్రత్యేక పూజలు చేశారు.
రామ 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 జయ రామ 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 జయ రామ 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 జయ రామ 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 జయ రామ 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 దశరథ నందన రామ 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 దశముఖ మర్దన రామ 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 దశరథ నందన రామ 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 దశముఖ మర్దన రామ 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 పశుపతి రంజన రామ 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 పాప విమోచన రామ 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 పశుపతి రంజన రామ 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 పాప విమోచన రామ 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 జయ రామ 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 జయ రామ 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 రామ. అనాథ రక్షక రామ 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 ఆపద్ బాంధవ రామ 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 అనాథ రక్షక రామ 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 ఆపద్ బాంధవ రామ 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 మైథిలి నందన రామ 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 మారుతి వందిత రామ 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 మైథిలి నందన రామ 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 మారుతి వందిత రామ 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 జయ రామ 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 జయ రామ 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 జయ రామ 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 జయ రామ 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 దశరథ నందన రామ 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 దశముఖ మర్దన రామ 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 దశరథ నందన రామ రామ దశముఖ మర్దన రామ రామ రామ, పశుపతి రంజన రామ రామ రామ, పాప విమోచన రామ రామ రామ, పశుపతి రంజన రామ రామ రామ, పాప విమోచన రామ రామ రామ, రామ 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 జయ రామ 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 రామ, రామ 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 జయ రామ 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 రామ, అనాథ రక్షక రామ రామ రామ, ఆపద్ బాంధవ రామ రామ రామ, అనాథ రక్షక రామ రామ రామ, ఆపద్ బాంధవ రామ రామ రామ, మైథిలి నందన రామ రామ రామ, మారుతి వందిత రామ రామ రామ, మైథిలి నందన రామ రామ రామ, మారుతి వందిత రామ రామ రామ, రామ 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 జయ రామ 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 రామ, రామ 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 జయ రామ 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 జయ రామ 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 రామ, రామ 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 జయ రామ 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 రామ, రామ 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 జయ రామ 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 రామ, రామ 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 జయ రామ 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 రామ, దశరథ నందన రామ రామ రామ, దశముఖ మర్దన రామ రామ రామ, దశరథ నందన రామ రామ రామ, దశముఖ మర్దన రామ రామ రామ, పశుపతి రంజన రామ రామ రామ, పాప విమోచన రామ రామ రామ, పశుపతి రంజన రామ రామ రామ, పాప విమోచన రామ రామ రామ, రామ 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 జయ రామ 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 రామ, రామ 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 జయ రామ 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 రామ. అనాథ రక్షక రామ రామ రామ, ఆపద్ బాంధవ రామ రామ.
భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాను. శ్రీరాముడి కళ్యాణం అంటే లోక కళ్యాణం, సర్వేజన సుఖినో భవ, అందరూ బాగుండాలని జరుపుకునే రాముల వారి కళ్యాణం లోపల భాగస్వామి అందరికీ తప్పకుండా ఆ భగవంతుని ఆశీస్సులుండి మంచి భవిష్యత్తు, ఎటువంటి సమస్య లేకుండా ఉండాలని ఆకాంక్షిస్తూ అందరికీ శ్రీరామ కళ్యాణ మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈ రోజు ఇంత ఘనంగా జరగడానికి చాలా మంది, అసలు ఇంతమందిని చూస్తుంటే నాకు ఆనందము, చాలా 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 ఆనందంగా ఉంది. అసలు ఇది ఇంతమందిని చూస్తుంటే మాటలు చెప్పడానికి లేదు నా దగ్గర. ఇంత ఘనంగా జరగడానికి కూడా కారణము మా యొక్క సంఘం పిఎస్టీలు, మా మహిళా పిఎస్టీలు, మరియు మా జిల్లా అధ్యక్షురాలు, మరియు పాత మాజీ పిఎస్టీలు, మరియు మరియు మహిళా విభాగము, మహిళా మాజీ సంఘం అధ్యక్షులు కూడా అందరూ ప్రతి ఒక్కరు, యూత్ విభాగము, మా మాజీ యూత్ విభాగము, ఇప్పటి యూత్ విభాగము, అందరూ ప్రతి ఒక్కరు సహకరిస్తేనే ఈ కార్యక్రమము ఇంత ఘనంగా ఇంత విజయవంతంగా జరగడానికి కారణము. ప్రతి ఒక్కరికి ఈ వచ్చిన వారందరికీ పేరు పేరున, సహకరించిన వారందరికీ పేరు పేరున దాని భక్తితో మొక్కిన వారికి సకల సంపదలు అష్ట ఐశ్వర్యాలు కలగాలని మా సంఘం తరఫున కోరుకుంటున్నాను.
శ్రీరాముడు పుట్టినరోజు, శ్రీరామ పెళ్లి రోజు రెండు ఒకటే రోజు కావడము మన అదృష్టము. మనం చేసేది ఏమి లేదు, అంతా భగవంతుడు మన చేత చేపిస్తుంటాడు. మరి ఇక్కడ ఈ వైశ్యభవన్లో అత్యధికంగా అందరూ పాల్గొని, భక్తులంతా పాల్గొని, సంఘ పెద్దలు, మహిళా విభాగం వాళ్ళు, యువజన విభాగం వాళ్ళు, మాజీ అధ్యక్షులు, పిహెచ్డీలు అందరూ పాల్గొని దీన్ని ఘనంగా నిర్వహించారు. మరి ఇందుకు సహకరించిన ప్రతి వారికి, ఇందులో భాగపరిచిన వాళ్ళ సహకారం అందించిన, ఇలా చేయడానికి అందరూ ఎందరో సహకారాన్ని ముందొచ్చారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంతటి ఈ శ్రీరామనవమి వేడుక వల్ల అందరూ సుభిక్షంగా మన పట్టణంలో పాడి పంటలు కానీ పిల్లలు అందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఆర్యవైశ్య మహిళా విభాగానికి, యూత్ విభాగానికి, సంఘ విభాగానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ జై.
వైశ్యభవన్లో ఇవాళ శ్రీరామ కళ్యాణం అంగరంగ వైభవంగా జరగడం జరిగింది. చాలా మంది భక్తులు వచ్చారు. కళ్యాణం కూడా చాలా ఘనంగా చేసినాము. మహిళా విభాగము, పట్టణ వైశ్య సంఘము యూత్ ఆధ్వర్యంలో చాలా ఏర్పాటు చేశాము. అందరికి అందరూ బాగుండాలని చెప్పి ఆ దేవుడిని కోరుకుంటున్నాను. జై వాసవి.